Konaseemaina Tirumala Vadapalliలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి నాకు భాగ్యం కలిగింది. మిగతా చోట్లంతా వెంకటస్వామి ఆయనంతగా ఆయన వెలిసారు. ఇంకోటి ఇక్కడ ఎర్రచందనంతో ఉన్న వెంకటేశ్వర స్వామి, పైగా ఇంకెక్కడ వెంకటేశ్వర స్వామికి గద ఉండదు, ఇక్కడ మాత్రం గద ఉంది. సో భూదేవి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలిసి ఉన్నాడు. పైగా ఇక్కడ ఒక నమ్మకం, నమ్మకం మాత్రమే కాదు, అవన్నీ జరిగాయంట. 7 వారాలు గనక వెంకటేశ్వర స్వామిని నమ్ముకొని ఏదైనా కోరిక మనసులో అనుకొని 7 వారాలు మీరు దర్శనం చేసుకుంటే అది ఖచ్చితంగా తీరుతుంది అని ఒక నానుడి. ఆ నానుడి చాలామందికి తీరడంతో చాలామంది వాడపల్లికి ఆల్మోస్ట్ ఆల్ ప్రతి శనివారం 70-80 వేల మంది భక్తులు రావడం జరుగుతుంది. కాబట్టి ఇది కూడా ఇక్కడ విన్న తర్వాత నాకు ఆశ్చర్యం కలిగింది. అండ్ నేను కూడా డెఫినెట్గా ఇక్కడికి వచ్చిన తర్వాత నేనేవో కోరుకున్నాను నా మనసులో, అవి కూడా అన్నీ అంటే సర్వేజన సుఖినో భవంతుతో పాటు పర్సనల్గా మా ఫ్యామిలీకి కూడా మంచి జరగాలని కొన్ని కోరుకున్నాను. కాబట్టి నేను కూడా 7 వారాలు తప్పకుండా వస్తానని, ఆ స్వామిని దర్శించుకుంటానని ఇందాక కోరుకున్నది ఒకటే, స్వామిని పునర్దర్శన ప్రాప్తిరస్తు స్వామి, నన్ను దీవించండి అది అని. ఆ తర్వాత కొన్ని కోరికలు లేకుండా కూడా వచ్చి దర్శనం చేసుకుంటాను స్వామిని. నాకు నిజంగా అద్భుతమైన దర్శనం కలిగించినందుకు స్వామి మీకు వెంకటరెడ్డి గారు ముందు మీకు ధన్యవాదాలు. తర్వాత గుడి పూజారులందరికీ, గుడి స్టాఫ్ అందరికీ, అలాగే అంత ఈఓ గారికి, అలాగే మొత్తం vadapalli జనాలందరికీ నమస్కారం. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. చాలా బాగా జరిగింది, ధన్యవాదం అందరికీ. Thank you, thank you, thank you very much.